And the breaking news, a very shocking and horrifying one, how a class two student, a child, was murdered in his school hostels.
The child was sacrificed to bring success and fame to the school, according to local reports. He was murdered outside his school by the director and teachers.
पूरी खबर आपको बताएंगे कि मौत है या हत्या है। उन्होंने कहा है कि बेटे की बॉडी पर निशान थे।
A case of black magic has been reported. As part of a black magic ritual, the child was sacrificed to bring success and fame to the school.
हत्याकांड में शामिल स्कूल प्रबंधक समेत पांच आरोपियों को गिरफ्तार कर लिया गया। इसी के साथ मामले में कई चौंकाने वाले खुलासे भी हुए, जिससे
Uh, the motive behind the murder was a black magic ritual that led
A second standard student was strangled to death, is what we know. School director fled with the child's body in the car. The director's car had B J P sticker on it. Toddler sacrifice for schools.
విద్యాబుద్ధులు నేర్పించాల్సిన ఓ పాఠశాల యాజమాన్యం మూఢనమ్మకాలను విశ్వసించి ఓ విద్యార్థిని బలి తీసుకుంది.
పాఠశాల అభివృద్ధి కోసం దాని యాజమాన్యం రెండేళ్ల బాలుడిని క్షుద్రపూజల పేరుతో హతమార్చింది. ఈ నెల ప్రారంభంలో కూడా తొమ్మిదేళ్ల విద్యార్థిని ఇలాగే బలివ్వాలని నిందితులు ప్రయత్నించారని పోలీసులు తెలిపారు.
ఇండియా అభివృద్ధి చెందుతుంది, టెక్నాలజీ పెరుగుతుంది, ప్రపంచ దేశాలతో పోటీ పడుతుంది, వాణిజ్యం చేస్తుంది. ప్రపంచ దేశాలు విజ్ఞానంలో పరుగులు తీస్తుంటే ఇండియా మాత్రం మూఢనమ్మకాలకి మారుపేరుగా మారిపోతుంది, మూఢనమ్మకాల దేశంగా మారుతుంది. ఫారిన్ కంట్రీస్ వారు ఇండియాని ఎలా చూస్తారో తెలుసా? ఇట్లానే చూస్తారు. అదే మూఢనమ్మకాల మాయలో, అదే వలలో అనేకులు బలవుతున్నారు. ఇంకా ఎంత టెక్నాలజీ పెరిగినా, ఎంత సైన్స్ పెరిగినా, ఎంత చదువుకున్నా, ఉన్నత విద్యలు అభ్యసించినా అదే తీరు. దానికి ధర్మమని, మన కట్టుబాట్లు అని, తాంత్రికం అనేటువంటి పేర్లతో ఇండియాని వంద సంవత్సరాలు వెనక్కి తీసుకువెళ్తున్నారు. ఆ మూఢనమ్మకాల పిచ్చికి ఒక చిన్న బాలుడు బలైపోయాడు. మూఢనమ్మకాలతో రెండవ తరగతి చదివేటువంటి చిన్న బాలుణ్ణి నరబలి ఇచ్చి చంపేశారు. ఇది చేసింది ఎవరో అనాగరికులో, చదువుకులేని వాళ్ళో కాదు, చదువు నేర్పించేటువంటి గురువులు, టీచర్సే ఇంత దారుణానికి ఒడిగట్టారు. అది ఎంత దారుణమో చూడండి, ఒళ్ళు గగుర్బుడుస్తుంది. ఆ చిన్న బాలుణ్ణి మూఢనమ్మకాల కోసం నరబలి ఇచ్చి చంపేశారు. ఉత్తరప్రదేశ్లో హాత్రాస్ అనేటువంటి జిల్లాలో జరిగినటువంటి సంఘటన ఇది. డిఎల్ పబ్లిక్ స్కూల్ అని చెప్పి ఒక స్కూల్ ఉంది. ఆ స్కూల్లో పిల్లలు చదువుతున్నారు. వారి స్కూల్ బిజినెస్ అంతా కూడా సక్సెస్ అవ్వట్లేదు అని, స్కూల్ డల్ అవుతుంది అని, పిల్లలు తగ్గిపోతున్నారు అని ఒక మాంత్రికుణ్ణి సంప్రదిస్తే తాంత్రిక విద్యలు నేర్పించేవాడి యొక్క మాటలు నమ్మి ఎవరో స్వామి చెప్పాడని చెప్పి ఆ తాంత్రిక విద్యలని ఆశ్రయించాడు. ఆ స్కూల్ ఓనరే చేశాడు ఇదంతా. స్కూల్ ఓనర్ జాసుదన్ సింగ్ అంట. వాడికి ఈ మూఢనమ్మకాలన్నా తాంత్రిక విద్యలన్నా కూడా నమ్మకం ఎక్కువట.
వాడితో వాడి కొడుకు, స్కూల్ టీచర్లు కొంతమంది కలిసి ఈ స్కూల్ బాగుపడుతుందని చెప్పి ఎనిమిది సంవత్సరాల వయసున్నటువంటి ఒక చిన్న పిల్లాడికి స్కెచ్ వేశారు. స్కెచ్ వేసి నరబలి ఇవ్వాలని చెప్పి చాలా ప్లాన్లు వేశారు. ముందు ఒకసారి ఇలా ప్రయత్నం చేశారు, కానీ అది ఫెయిల్ అయింది. మళ్ళీ ఈ మధ్యనే ఇంకొక చిన్న పిల్లాన్ని ఎన్నుకున్నారు. ఆ పిల్లాడి పేరు కృతార్థట. రెండో తరగతి చదువుతుంటున్నాడు. రెండో క్లాస్ చదువుతున్నటువంటి ఆ చిన్న పిల్లాడిని నరబలి ఇచ్చి చంపేశారు. ఎంత క్రూయల్ థింగో చూడండి. అలాంటి వాళ్ళు మళ్ళీ చదువు చెప్పేటువంటి టీచర్లు ఎలాంటి మూఢనమ్మకాలు నమ్ముతున్నారు. అది కూడా ఒక చిన్న పిల్లాన్ని చంపేశారు. ఆ బాడీ మోసుకు వెళ్ళినటువంటి కారు చూడండి, ఆ కారు ఆ టీచర్దేనట. ఆ కారు ముందు బీజేపీ జెండా వేలాడుతుంది. వాళ్ళ పేరెంట్స్కి ఫోన్ చేసి పిల్లాడికి ఉన్నట్టుండి అనారోగ్యంగా ఉంది, ఆరోగ్యం బాగాలేదు అని చెప్పారట. తండ్రి పరుగు పరుగున వచ్చేసరికి దారిలో ఉండగానే మళ్ళీ ఫోన్ చేసి హాస్పిటల్కి తీసుకెళ్ళామన్నారట. స్కూల్లో జరిగింది చాలాసార్లు కాల్ చేసింది ఏదో చెప్పటం, చనిపోయిన బాబుని చూస్తుంటే అనుమానం కలిగినటువంటి తండ్రి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాడు. ఆ బాడీని తీసుకుని పోస్ట్ మార్టంకి ఇచ్చారు. కంప్లైంట్ చేసి పోస్ట్ మార్టం చేస్తుంటే ఒళ్ళు గొగ్గురు పుడిచేటువంటి విషయాలు తెలిసాయి. పోస్ట్ మార్టంలో నోటిలో గొడ్డలు కుక్కేసి, బిడ్డ మీద క్షుద్ర పూజలు చేసి, చిత్రహింసలు చేసి బాలుని చాలా హింసించి చంపారని చెప్పి తెలిసింది. స్కూల్ బాగుపడాలని పిల్లాన్ని చంపేశారు. ఇప్పుడు ఆ స్కూలు మూతపడిపోయింది. వీళ్ళందరూ అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నారు. దీనికైనా పిల్లాన్ని దూరం చేసింది. అసలు వారికి విజ్ఞానం, విద్య బోధించాల్సినటువంటి టీచర్లు వాళ్ళు, గురువులు వాళ్ళు, ఎలాంటివి నమ్మడం దరిద్రం అంటే మళ్ళీ పిల్లల్ని చంపేశాడు. వీళ్ళు టీచర్లు మళ్ళీ ఆ తల్లి తండ్రులకు ఒక్కగానొక్క పిల్లాన్ని చంపేశారు. వాళ్ళు సాధించిందేంటి? ఆ తల్లిదండ్రుల బాధ వర్ణించగలమా? ఎంత దారుణం అది. ఇదొక్కటే కాదు, ఇంకొక విషయం చెప్తాను చూడండి. ఇంకొక విషయం అదే ఉత్తరప్రదేశ్లో జరిగింది. ముజఫర్ నగర్ అని చెప్పి ఒక ముజఫర్ నగర్ అనేటువంటి ప్రాంతంలో ఇదే సంవత్సరం మే నెలలో, ఈ రెండు వేల ఇరవై నాలుగు మేలో జరిగింది. ఇద్దరు పిల్లల్ని, ఇద్దరు కూడా చిన్న చిన్న పిల్లలు, నాలుగు సంవత్సరాల వయసున్నటువంటి వాడు, అలాగే ఏడు సంవత్సరాల వయసున్నటువంటి పిల్లాడు. ఒక తాంత్రికుడు చెప్పాడు అని చెప్పి దయ్యాల్ని వదిలించాలి అని చెప్పి ఇద్దరు పిల్లల్ని కూడా బలిచ్చేశారు, నరబలిచ్చారు. అది చేసింది ఎవరో కాదు, సొంత తల్లి. ఆత్మశాంతి కోసమంట, దయ్యాన్ని వదిలించడానికి, ఈ దుష్టశక్తిని వదిలించడానికి అని చెప్తున్నారు. సొంత తల్లి, సొంత అమ్మమ్మ, ఈ తల్లి కూతుర్లిద్దరూ కూడా ఈ అఘాయిత్యం చేశారు. ఆ తాంత్రికుడి మాయలో పడి వాడు చెప్పేవి గుడ్డిగా నమ్మి ఈ సంఘటన జరగడానికి మూడు నెలల ముందు ఒక బాబాని కలిస్తే దయ్యం ఆవహించింది, దుష్టశక్తులు ఉన్నాయి మీ ఇంట్లో, మీ ఒంట్లో ఉన్నాయి, ఒంట్లో ఉన్న ఆ దయ్యాలు పోవాలి అంటే ఆ దయ్యం నరబలి కోరుతుంది, ఒక బిడ్డని బలి ఇవ్వాలి అని చెప్పి ముందు ఒక బిడ్డను బలిచ్చేశారు. అప్పటికి దయ్యం వదల్లేదు. వారం గ్యాప్లోనే మళ్ళా రెండో బిడ్డను కూడా చంపేశారు. అసలు బుద్ధి జ్ఞానం అనేది లేదు. ఒక బిడ్డని బలిచ్చిన తర్వాత ఏదీ మారలేదు, మారదు అని తెలిసి కూడా వాళ్ళు మరలా రెండో బిడ్డను కూడా బలివ్వడానికి ప్రయత్నం చేశారు. ఆ దయ్యాన్ని, ఆ బాబాని నమ్మినంత గుడ్డితనం అసలు దేనిలోనూ ఆ నమ్మకం లేదు.
అసలు ఇలాంటివి చూస్తుంటే, ఇలాంటివి వింటుంటే రోజు రోజుకి ఎక్కువ అవుతూనే ఉన్నాయి. మత నాయకుల బలముందని, రాజకీయ నాయకుల అండ ఉందని ఎందుకు నమ్ముతున్నారో, ఎందుకు బ్లాక్ మ్యాజిక్ అంటూ మూఢనమ్మకాలు అంటూ ఈ చెత్త నమ్మకాలు నమ్ముతున్నారో తెలియదు. వందేళ్ల క్రితం భయంతో ఇలాంటివి నమ్మేవారు అంటే అర్థం ఉంది. ఇప్పుడు కూడా ఇలాంటివే, ఇప్పుడు కూడా అలాంటివే మరలా మనల్ని వందేళ్ల క్రితంకి తీసుకుపోవడానికి ప్రయత్నాలు చేస్తున్నారు వీళ్ళ ధర్మం పేరుతో. సొంత తల్లి చంపుకుంటుంది. చదువు నేర్పాల్సిన టీచర్లు, గురువులు, అసలు వీళ్ళంతా మనుషులేనా పశువులా? అశుద్ధం తినే జంతువులు కూడా పిల్లల్ని కాపాడుకుంటాయి, సంరక్షించుకుంటాయి. ఇలాంటి వారి చేతుల్లో పిల్లల భవిష్యత్తు, ఇలాంటి వారి చేతుల్లో దేశం భవిష్యత్తు. మంత్రాలకి చింతకాయలు రాలవు, బడులు బాగుపడవు, ఇది పాత సామెత. కానీ ఇప్పుడు ఈ మంత్రాలు తాంత్రిక విద్యలన్నీ కేవలం రాజకీయ ఓట్ల కోసమే. ఈ రాజకీయ ఓట్ల కోసమే ధర్మం మర్మం అంటుంటే అది మదమెక్కించుకొని ఆ మదంతో విషమైపోతున్నారు. ఎప్పటికీ కూడా గ్రహణాలు, మూఢనమ్మకాలు, తాయెత్తులు, దిష్టి, దెయ్యాలు, శాపాలు, ఎదుర్లు, ముహూర్తాలు, చీకటి వెలుగు భయాలు, ఇవన్నీ అన్నీ ఎన్ని కాదు, దేశం నిండా ఇలాంటివే ఉన్నాయి. ప్రతి చోట కనబడుతున్నాయి. ప్రతి చోట కొన్ని వందల మూఢనమ్మకాలు కొనసాగుతూనే ఉన్నాయి, నమ్ముతూనే ఉన్నారు. ఇవి కూడా అలాంటి నమ్మకాల్లో ఒకటే. ఇదొక్కటే ప్రత్యేకంగా బ్లాక్ మ్యాజిక్ మాత్రం కాదు, అలాంటి నమ్మకాల్లో ఇది ఒకటే. భయంతో కానీ లేదా దేని మీదైనా ఆశతో, డబ్బు కోసమో లేకపోతే ఏదైనా ఆరోగ్యం లేదంటే ఏదైనా మంచి జరగాలనో ఆశతోనో ఎవరో చెప్పినటువంటి నమ్మకాలన్నీ నమ్మి ఇలాంటి వాటికి అవకాశం ఇస్తుంటే అవి బలంగా మూఢనమ్మకాలుగా ప్రచారం అయిపోతున్నాయి, నమ్ముతున్నారు. అలాంటి భయాలతోనే అలా బలహీనంగా ఉండే వాళ్ళనే ఆసరాగా చేసుకునే కొందరు తాంత్రిక విద్యలు, మంత్రాలు అంటూ పరిష్కరిస్తాము అని చెప్పి ఏది చెప్పినా కూడా నమ్మేస్తున్నారు, ఏది చెప్పినా కూడా పాటించేస్తున్నారు. ఇది వరకు మసూచి అనేటువంటి జబ్బు, స్మాల్ పాక్స్ అంటాం, అది వస్తే అమ్మవారు పూసింది అనేవారు. అమ్మవారు పూసింది శాంతింప చేయాలి అని రకరకాల బలులు జరిగేవి, చిత్ర విచిత్రమైన కోరికలు ఉండేవి, అలాంటి పనులన్నీ చేశారు. వ్యాక్సిన్ వచ్చాక అది మూఢనమ్మకం అని తెలిసిపోయింది. నేటికి కూడా వ్యాక్సిన్ వాడతారు తప్ప బలులు చేయరు. బట్ నేటికి కూడా కొంతమంది అమ్మవారు పూనుతున్నారు, అమ్మవారు పూనారు అని అంటున్నారు, నమ్ముతున్నారు అంటే అది మీరు నమ్మగలరా? ఇప్పటికీ కూడా కొన్ని గ్రామాల్లో అలానే జరుగుతుంది. గ్రామాలేంటి, ఇప్పుడు గ్రామాలు సిటీలు అంటే ఏమీ లేదు, అన్ని చోట్ల ఉన్నాయి. అంతేకాదు, కామెర్లు వస్తే అది శాపమని దెయ్యమని నమ్మి శరీరం మీద వాతలు పెట్టేవారు. వ్యాక్సిన్ వచ్చిన తర్వాత అది మూఢనమ్మకం అని తెలిసింది. వరుసగా ఇద్దరు ఆడపిల్లలు పుడితే ఆడది శపించబడింది అని, సంసారానికి పనికిరాదు అని దేవుడు శపించాడు, లేకపోతే ఏదో ఒక కీడు తన మీద ఉంది అని చెప్పి మగాడికి రెండో పెళ్లి చేస్తారు, రెండో పెళ్లి చేసుకోవాలి అంటారు వంశోద్ధారం కోసం. క్రోమోజోమ్స్ అనేటువంటి సైన్స్ అర్థమైన తర్వాత అవి మానుకున్నారు. ఆ కారణం చెప్పి ఇప్పుడు రెండో పెళ్లి చేసుకుంటే ప్రభుత్వాలు చట్టాలు అంతెందుకు ఆడవాళ్ళు కూడా ఊరుకోరు. ఇలాంటివి ఒకటి కాదు, రెండు కాదు, అనేకమున్నాయి. వస్త్రాలు లేకుండా బూడిద రాసుకున్న వాళ్ళు రోడ్ల మీద తిరిగితే వాళ్ళ కాళ్ళకి పొర్లు దండాలు పెడతారు. మతి స్థిమితం లేని పిచ్చోళ్ళు కనిపిస్తే అక్కడికక్కడే కాళ్ళకు నమస్కరిస్తారు. ఇలాంటి అలవాట్లు ఉన్నవారు కనిపించడం లేదా? మన గ్రామాల్లో కానీ సిటీల్లో కానీ లేరా?
ఎవరో కలలో ఒక చోట బంగారం ఉందని కల వచ్చింది అని చెబితే ప్రభుత్వాలే తవ్వకాలు జరిపి ప్రభుత్వ పరంగా అవి వెతకడం చూస్తుంటే అలాంటి దిక్కుమాలిన పరిస్థితిలో ఉన్నాం మనం. ఇంట్లో ఏదో ఉందని, కీడు జరుగుతుందని, ఆ మూల ఖాళీ ఉండాలి అని, ఈ మూల ఇది ఉండకూడదు అని ఏవేవో చెబుతుంటే భయపడి అసలు నిజమా కాదా, లాజిక్ ఉందా, శాస్త్రీయత ఉందా అని చూడరు, పాటించేస్తారు. లేనిపోని శాస్త్రీయత ఉందని చెబితే మాత్రం అది నిజమని ఫార్వర్డ్లు చేస్తారు, షేర్లు చేస్తారు. ఎప్పటికీ తొంభై తొమ్మిది శాతం ప్రభుత్వ ఆఫీసులు చూసినా, ఉద్యోగాలు నేర్పే కాలేజీలు, స్కూళ్ళు చూసినా ఈశాన్యంలో బరువు ఉండకూడదు, దేవుడి ఫోటో ఇక్కడ ఉండాలి. ప్రభుత్వ ఆఫీసులు ప్రభుత్వ ఆఫీసులు అధికారులు ఎలా ఉంటే ప్రజలు ఇంకెలా ఉంటారు? ఎప్పటికీ నమ్మకాయలంటే భయం. ఎండు మిరపకాయ వాకిట్లో కనిపిస్తే చలి జ్వరాలు వచ్చేస్తాయి కొందరికి. ఇలాంటివి చిన్న చిన్నవి కాదు, అలాంటివే అలవాటయ్యి విద్యకి విజ్ఞానానికి వాల్యూ లేకుండా చేసేస్తాయి. నేడు ఇండియాలో చదువుకున్న వాడిని నమ్ముతారా, అక్షరం రాని స్వాముల్ని నమ్ముతారా? అలానే ఉంది నేటి పరిస్థితి. ఇలాంటివి చిన్నవే కదని పట్టించుకోకపోవడం వల్ల ఇలాంటివన్నీ కూడా పెద్దవిగా మారిపోయి క్షుద్ర విద్యలు తాంత్రిక విద్యలుగా పెరిగిపోయాయి. ఇలాంటి వారు ఎక్కువ అవుతూనే ఉన్నారు, ఇంకా ఎక్కువగా జరుగుతూనే ఉన్నాయి. ఇలాంటివి జరగకుండా ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలి. పౌరులుగా మనకి కూడా బాధ్యత ఉంటుంది. ఒక జెండాని, ఒక పార్టీ బ్యానర్ని చించితే ఊరంతా అల్లరి, గుడులు ముట్టుకుంటే రచ్చరచ్చ చేస్తారు. కులమత విషయాలకు, రాజకీయ విషయాలకు అయితే గొడవలు పెట్టుకుంటారు. ఇలాంటి వాళ్ళు ఉన్నారు. ఏదైనా సినిమా వాళ్ళ కోసం చొక్కాలు విప్పి గంతులేసి రోడ్ల మీద దొల్లుతారు అవసరమైతే. అలాంటి బాధ్యత కలిగిన వాళ్ళు ఉన్నారు. ఇలాంటివి మాత్రం ఒక్కడూ పట్టించుకోడు. అందుకే పెరిగిపోతున్నాయి. We are also responsible for the better society. మంచి సమాజం కోసం మనం కూడా పౌరులుగా కొన్ని విషయాలు చర్చించాలి, మాట్లాడాలి, మూఢనమ్మకాలను ఎదిరించాలి. ఇలాంటి క్షుద్ర విద్యల పేరుతో ఇలాంటివి ఎన్ని జరుగుతున్నాయో చూడండి. ఆడపిల్లల పట్ల, చిన్నపిల్లల పట్ల ఎలాంటి అఘాయిత్యాలు, ఎలాంటి దారుణాలు మనం రోజు రోజుకి వింటున్నామో మనం చూస్తూనే ఉంటున్నాం, న్యూసెస్లో వింటూనే ఉంటున్నాం. ఇలాంటి మూఢనమ్మకాలు ఎన్నో ఉన్నాయి, వందలు ఉన్నాయి. అలాంటి మూఢనమ్మకాల గురించి బయట పెట్టేవారిని, వివరించేవారిని, వాటి గురించి ఎదిరించేవారిని, వాటి గురించి చెప్పేవారిని సహకరించండి, ప్రోత్సహించండి. ఈ వీడియో నచ్చితే గనక లైక్ చేయండి, ఇతరులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి, అవగాహన ఉంటుంది. సో ఇది ఈ విషయం, ఇది ఈ వీడియోలో ఉన్నటువంటి విషయం. మరొక అద్భుతమైనటువంటి మంచి టాపిక్తో, మంచి అంశంతో మరొక వీడియో ద్వారా నేను మరలా వస్తాను. అందరికీ స్వస్తి, నమస్తే.